సారంగి సంస్థ ఇప్పుడు ప్రతిభను ప్రోత్సహించడంలో భాగంగా సారంగి సంస్థని సినిమా నటులకు అవార్డులు ఇచ్చి వాళ్ళని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో సారంగి ఫిల్మ్ అవార్డ్ స్టార్ట్ చేయడం జరిగింది. దీనికి సహకరించిన చాలామంది సహకరించారు. ఇంత గ్రాండ్గా ఇప్పుడు జరుగుతుందంటే నా ఒక్కడి వల్ల కాదు, మీ అందరి సహకారం ఉంది. అందరికీ ధన్యవాదాలు. మళ్ళీ చివరిలో మాట్లాడతా. ఫస్ట్ అయితే అందరికీ welcome, thanks for coming. మీ అందరు వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. Thank you so much.
ఎన్నో సామాజిక కార్యక్రమాలు చేశారు ఇప్పటి వరకు. అలాగే ఇప్పుడు ఫిలిం అవార్డ్స్లో కూడా అందరికీ ఎక్కడ ప్రతిభ ఉన్న అందరినీ కూడా వెతికి పని వెతికి వారికి అవార్డ్స్ ఇస్తున్నారంటే అది చాలా గొప్ప విషయం. సో ప్రతిభావంతులు మీ చేతుల మీదుగా అవార్డులు తీసుకుంటున్నారంటే వాళ్ళకు కూడా చాలా సంతోషం. Thank you sir.
And I request doctor Mamidi Harikrishna గారు, తెలంగాణ భాషా సాంస్కృతిక శాఖ సంచాలకులు, వచ్చి మీ బ్లెస్సింగ్స్తో ఈ ఫంక్షన్ స్టార్ట్ చేస్తే బాగుంటుందని మేము అనుకుంటున్నాము. I request doctor Mamidi Harikrishna గారిని ఒకసారి వేదిక మీద రావాలని కోరుకుంటున్నాను. ఒకసారి గట్టిగా మనందరి కరతాళ ధ్వనులతో డాక్టర్ మామిడి డాక్టర్ మామిడి హరికృష్ణ గారిని welcome చేద్దాం.
శుభ సాయంత్రం. తెలంగాణ ప్రభుత్వం భాషా సాంస్కృతిక శాఖ, సారంగి ఫౌండేషన్ సంయుక్తంగా ఈరోజు ఈ ప్రతిష్టాత్మక జాతీయ వేదిక రవీంద్ర భారతిలో ఒక ఫిల్మ్ అవార్డ్స్ ఫంక్షన్కి శ్రీకారం చుట్టడం జరిగింది. ఒక్కసారి ఇది తొలి ప్రయత్నం. సారంగి ఫౌండేషన్ సినిమా రంగానికి కూడా ప్రతిభావంతమైన పురస్కారాలు ఇవ్వాలి అనే ఒక ఆలోచనతో మొదలెట్టిన ఒక మంచి సత్ప్రయత్నం. సారంగి ఫౌండేషన్ అధినేత తమ్ముడు ఖాజా అఫ్రిదికి, ఆయన సంకల్పానికి ఒక్కసారి మనందరి కరతాళ మధ్య we must give a huge round of applause to the idea, concept and that సంకల్పం, గుడ్ సంకల్పం. ఒక మంచి శుభ సంకల్పానికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మనకు పెద్ద డ్రీమ్ సినిమా అంటే లార్జర్ దాన్ లైఫ్. సినిమా ఎందుకు బాగా ఇష్టం అంటే మిగతా అన్ని కళలు వేలాది సంవత్సరాల నుంచి ఈ నేల మీద ప్రపంచవ్యాప్తంగా ప్రతి నేల మీద ప్రతి చోట కూడా ఇతర కళలు ఎన్నున్నప్పటికీ, జానపద కళలు, గిరిజన కళలు, శాస్త్రీయ కళలు ఎన్నున్నప్పటికీ సినిమా వచ్చి ఎయిటీన్ నైంటీ సిక్స్ నుంచి ఇప్పటి వరకు దాదాపు నూట ముప్పై నూట నలభై సంవత్సరాల కాలంలోనే మిగతా కళలన్నింటి పైన రారాజుగా నిలిచే స్థాయికి వెళ్ళిపోవడం అనేది ఒక అద్భుతం. సరే, సాంకేతికత ఉంది, క్రియేటివిటీ ఉంది. Creativity and technology and idea and many other things are there. ఎన్నెన్నో క్రాఫ్టులు ఉన్నాయి. ఒక కాంప్లెక్స్ ఆర్ట్ సినిమా. ఒక పెద్ద సర్వే చేశారు, ఈ ప్రపంచంలోకెల్లా అత్యంత కష్టమైన ప్రొఫెషన్స్ ఏంటి అని.
చేస్తే ఆ మొత్తం సర్వేలో తెలిసింది ఏంటంటే, అంటే హ్యూమన్ రిసోర్స్ని ఎట్లా మొబిలైజ్ చేసుకోవాలి, టీమ్ మేనేజ్మెంట్ ఎలా, దానికి ఇండికేటర్స్ పెట్టుకున్నారు, టీమ్ మేనేజ్మెంట్ ఎలా చేసుకోవాలి, ఆ లీడర్షిప్ ఎట్లా ఉండాలి, దాన్ని డీల్ చేయడం, ఫైనాన్షియల్ రిసోర్సెస్, సో వీటన్నిటిని time management, confidence building, crisis administration, ఒకవేళ మధ్యలో ఏమైనా ఆగిపోతే ఎట్లా క్రైసిస్ని కవర్ చేయాలి, ఒకవేళ హ్యూమన్ రిసోర్స్ మధ్య ఏమైనా అభిప్రాయ భేదాలు వస్తే వచ్చే కాన్ఫ్లిక్ట్ రిజల్యూషన్, సో ఇలాంటి ఎన్నో ఇండికేటర్స్ని బేస్ చేసుకొని మొత్తం డిసైడ్ చేస్తే ప్రపంచం మొత్తం మీద అత్యంత కష్టమైన ప్రొఫెషన్స్ రెండే రెండు వచ్చాయి. First politics. నిజంగా చాలా కష్టం, అంత ఈజీ కాదు మనం అనుకుంటాం కానీ చాలా కష్టం. జనాలని నమ్మించడం, ఒప్పించడం, మెప్పించడం, వారిని అనుయాయులుగా ఉంచుకోవడం, ఎప్పటికప్పుడు ఆ నమ్మకాన్ని నిలుపుకోవడం అనేది చాలా టఫెస్ట్ టాస్క్. ఎవ్రీ డే ప్రతిరోజు ఒక లక్ష్యమే ఉంటుంది, ప్రతిరోజు నిరూపించుకోవాల్సిందే. అలాంటిది ఒకటి. రెండవది ఏంటంటే సినిమా రంగం. సినిమా రంగంలో కూడా చాలా ఛాలెంజెస్, మామూలు ఛాలెంజెస్ లేవు. అది మూడు నెలలు ఆ అనుబంధాలు ఏవైనా కూడా మూడు నెలలు లేదా ఆరు నెలలు సినిమా నడిస్తే, పెద్ద సినిమాలు అయితే సంవత్సరం అయితే సంవత్సరం అంతే. ఆ తర్వాత ఎవరి అనుబంధాలు వారివి, ఎవరి ఈక్వేషన్స్ వారివి, ఎవరి జీవన ప్రస్థానాలు వారివి. అలాంటి నేపథ్యంలో ఒక ఒకే లక్ష్యం కోసం, ఒకే గమ్యం కోసం ఒక డైరెక్టర్ కన్న డ్రీమ్ని ప్రొడ్యూసర్ సాకారం చేసుకోవాలని అనుకుంటే దానికి సంబంధించిన మొత్తం క్యాస్ట్ అండ్ క్రూ అందరూ, అందరూ క్రాఫ్ట్స్మెన్ అందరూ కూడా ఒకే లక్ష్యంగా, ఏక లక్ష్యంగా, ఒకే స్వప్నాన్ని వేల కళ్ళలోంచి, నాయి రెండు కళ్ళు, ఈయన రెండు కళ్ళు, ఇంకో రెండు కళ్ళు, రెండు కళ్ళు, రెండు కళ్ళు, రెండు కళ్ళు, రెండు కళ్ళు, రెండు కళ్ళు, కళ మాత్రం ఒకటే, దృశ్యం మాత్రం ఒకటే. ఆ దృశ్యాన్ని, ఒకే దృశ్యాన్ని వందలాది నేత్రాలు కలిసి కనే ఒకే ఒక కళ సినిమా. సో అలాంటి సినిమాని మళ్ళీ లక్షలాది మంది కళ్ళకి చూపించాలి, ఆ కళ్ళని మెప్పించాలి, ఆ మెదడులో ఒక చలనాన్ని కలిగించాలి, ఆ హృదయాన్ని స్పందింపజేయగలగాలి. అది అప్పుడు మాత్రమే జనాల్లోకి వెళ్తుంది, ఆలోచన అవుతుంది, ఒక స్టాండర్డ్గా నిలబడుతుంది. సో ఇంతటి పెద్ద కాంప్లెక్స్ ప్రాసెస్, ఇలాంటి కాంప్లెక్స్ ప్రాసెస్కి ఆలవాలం సినిమా అయితే, అలాంటి సినిమాకి కూడా పనిచేసిన టెక్నీషియన్స్, వర్క్ చేసిన ఆర్టిస్టులు, డైరెక్టరు, సాంకేతిక నిపుణులు అందరికీ కూడా ఒక హానర్ ఇవ్వడం అనేది ఎప్పటి నుంచో వస్తుంది. అయితే గమ్మత్తుగా మనం చెప్తే ఆశ్చర్యపోతారు, ఇది చాలా మందికి తెలియని విషయం. భారతదేశంలో సినిమా రంగానికి కూడా అవార్డులు ఇవ్వాలి. ఎందుకంటే సినిమా రంగాన్ని మొదట్లో బాగా తిట్టారు, విపరీతంగా తిట్టారు. మొత్తం సమాజాన్ని దుష్పరిణామాలకు దారితీస్తుంది, చాలా విపరిణామాలు చేస్తుంది, చాలా చెడు కలిగిస్తుంది అనేది that is the common opinion of India at the time of nineteen thirties forties కూడా అదే కొనసాగింది. అలాంటి టైంలో సినిమా రంగానికి మొట్టమొదటిసారిగా ఇన్సెంటివ్స్, ప్రోత్సాహకాలు ఇస్తూ ఒక కొత్త సంస్కృతికి శ్రీకారం చుట్టిన నేల తెలంగాణ, నిజాం, హైదరాబాద్.
ఇప్పుడు కాదు, నైన్టీన్ ట్వంటీస్లోనే నైన్టీన్ ట్వంటీస్లోనే ఆయన సినిమాలు తీస్తారంటే, ధీరేంద్రనాథ్ గంగూలీ అంటే ఆయన సినిమాలు తీస్తారంటే ఆయన సినిమాలకి ప్రోత్సాహకాలు ఇచ్చి, అయ్యా పర్మిషన్లు, షూటింగ్లు తీసుకుంటారంటే పర్మిషన్లు, ఎగుమతి దిగుమతి ట్యాక్స్ల దగ్గర, ఎందుకంటే అప్పుడు కెమెరాలు లేవు, రీళ్లు ఇవన్నీ తీసుకొని ఎక్కడి నుంచో జర్మనీ నుంచి లండన్ నుంచి దిగుమతి చేసుకోవాలి. ఆ ధీరేంద్రనాథ్ గంగూలీ అంటే ఆయన నిజాం కాలేజీలో ప్రొఫెసర్. సో ఆయన అక్కడి నుంచి దిగుమతి చేసుకుంటూ ఇక్కడ హైదరాబాద్లో సినిమాలు తీశాడు. లోటస్ ఫిల్మ్ కంపెనీ అనే కంపెనీ పెట్టి నైన్టీన్ ఫా ట్వంటీస్లోనే ఎనిమిది సినిమాలు తీశాడు. నైన్టీన్ ట్వంటీస్లో ఎనిమిది సినిమాలు తీశారు. అంటే మన అందరూ ఏంటంటే ఏం చెప్తారంటే తెలుగు సినిమా వాళ్ళు ఏం చెప్పినా రఘుపతి వెంకయ్య తెలుగు సినిమా పితామహుడు, అది మద్రాసులో మొదలైంది, రఘుపతి వెంకయ్య కొడుకు రఘుపతి ప్రకాష్ ఉన్నాడు, భీష్మ ప్రతిజ్ఞతో మూకీ సినిమాతో మొదలైంది అని చెప్తారు. కానీ సేమ్ అదే టైంలో తెలంగాణ ప్రాంతంలో హైదరాబాద్లో నిజాం ప్రోద్బలంతో అత్యంత అద్భుతంగా.